బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, చూడండి, మీ తండ్రి ఈ ప్రపంచానికి అతీతంగా ఉన్నా కూడా, బంధన్ముక్త్ అయ్యి కూడా మీకు ప్రేమగా మీ యొక్క ప్రేమ బంధనలో బందీకృతమై ఉన్నారు. అనగా పిల్లలతోటి వేరుగా అయ్యి లేరు. బాప్ ఎప్పుడూ పిల్లలకి దూరంగా ఉండరు. ఏ విధంగా మీరు స్థూల ప్రపంచంలో న్యారాగా అవుతూ ఉంటూ ఉంటారు, అలాగే సూక్ష్మ ఆట కూడా పెరుగుతూనే ఉంది. మీరు అటెన్షన్ మీ యొక్క స్వయం మన్ బుద్ధి పైన హండ్రెడ్ పర్సెంట్ పెట్టి అతీతంగా కండి. అనగా ఈ ప్రపంచం యొక్క స్థూల కర్తవ్యం చేస్తూ కూడా దాని యొక్క ప్రభావం నుండి అతీతంగా, అనగా ఆత్మిక ప్రభు యొక్క మిలన్లో మస్త్ మస్త్ అయి ఉండండి. మీ యొక్క బుద్ధిలో మనసులో జ్ఞానం భర్పూరుగా నిండి ఉంటే సత్యమైనటువంటి మనసుతోటి నన్ను లాగగలుగుతారు. దీంతో మీతోటి మీరు అతీతంగా ఎటువంటి శక్తి మీకు వస్తుంది, అత్యధికంగా పొందగలుగుతూ ఉంటారు. అందుకని కొంచెం అటెన్షన్ ఇవ్వండి, జ్ఞానంలో మునగండి, జ్ఞాన సముద్రంలో మునగండి. లెక్కాచారం యొక్క ఖాతా కూడా పూర్తి అవుతూ ఉంటుంది. శ్రమ లేకుండా శ్రీమత ప్రమాణంగా నా ప్రేమలో లీనమైపోతూ ఉంటే మీ ప్రేమ యొక్క తగుల్పాటు మీకు పవర్ని ఇస్తూ ఉంటుంది. ప్యార్ he power high. మీకు పైనుండి పవర్ని లాగగలుగుతూ ఉంటారు. ఏ పిల్లలైతే బాపు పైన సంపూర్ణంగా సమర్పణ అయిపోతారో వారికి విజయం నిశ్చయం. సంపూర్ణ గుహ్యతను అర్థం చేసుకోండి. సం సమర్పణ యొక్క గుహ్యతను అర్థం చేసుకోండి. నేను కూడా ఒక ఆత్మను, నా లోపల మనసు బుద్ధి ఉన్నది, నేను అన్నిటికీ అతీతమైన బేహద్దు ఆత్మను అని భావన చేస్తూ మీరు ఎంజాయ్గా ఉండండి, న్యారాగా ఉండండి, మీ సీట్లో మీరు సెట్ అవ్వండి. నేనైతే ఎప్పుడూ కూడా దేనికి ప్రభావితం కావటం లేదు. సాకార రూపంలో సాకారంగా భూమి మీద మానవ రూపంలో అవతరించినా కూడా నాకు దేని యొక్క ప్రభావం లేదు. నా సీట్లో నేను సదా ఆల్మైటీ అథారిటీ పరబ్రహ్మ పరమేశ్వరుడు స్వరూపంలో సెట్ అయ్యాను. అదేవిధంగా మీరు కూడా ఈ ప్రపంచంలో పంచతత్వాల మధ్యన ఉంటూ కూడా ఈ యొక్క ప్రభావానికి ప్రభావితం కాకండి.
పిల్లలైన మీరు పరమాత్మ బాపు యొక్క హృదయ సింహాసనంను తీసుకోవాలి. పంచతత్వాల ప్రభావానికి అతీతంగా ఉన్నప్పుడే మీరు విజయులుగా అయ్యి ఆత్మలందరికీ ప్రకృతికి కూడా కళ్యాణం చేయగలుగుతారు. దీనికి మీరు యోగ్యులుగా తయారు అగుట కోసమే బాపు మీకు చదివిస్తూ ఉన్నారు, సూక్ష్మంగా కూడా సహాయం చేస్తూ ఉన్నారు. కేవలం మీరు హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన ధ్యాస పెట్టడమే, బాపుతో పాటు ఉండటమే. అందుకనే డైలీ కూడా ఈ అభ్యాసం చేస్తూ ఉండండి. పూర్తిగా లవలీన స్థితిలో ఉంటూ ఈ లగన్లో నిమగ్నం కండి. బాపును సదా సాంగత్యంలో ఉంచుకోండి. ఒక్క సెకండ్ కూడా బాపు పై నుండి దృష్టి బయటికి తొల తొలగనివ్వకండి. బాపు ప్రతి సెకండు మీపైనే దృష్టి పెడుతూ ఉన్నారు. ఇది తెలుసుకొని మీరు పూర్తి లగన్తోటి పురుషార్థం చేయండి. ఈ అభ్యాసం చేస్తూ ముందుకు వెళ్ళిపోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.